దివాళీ అనగానే చిన్నవాళ్ళు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు చేసుకునే పండుగనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఆ టపాసులు అనేవి వెలిగిస్తారనమాట. సో మాకైతే చిన్నప్పటి నుంచి అంతగా చేసుకునే అలవాటు అయితే లేదు. మేము చిన్నప్పటి నుంచి కూడా తక్కువే. మేము ఎలాగూ ఎంజాయ్ చేయలేకపోయాం. మా పిల్లలు చేస్తుంటే వాళ్ళని చూసైనా కూడా మేము హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు కదా అని మా వాడికైతే మా వారు తీసుకొచ్చారు ఇక్కడ. అంటే మరీ ఎక్కువగా పెద్ద పెద్ద టపాసులు అయితే కాదు. వీటిని ఏమంటారో కూడా నాకు సరిగా తెలియదు. కాకర పువ్వొత్తులు అట్లాంటివి, కాగితంతో చేసేవి, అట్లా కొన్ని కొన్ని చిచ్చుబుడ్డు, నాకు సరిగా పేర్లు అయితే తెలియదు. నాకు కొన్నే తెలుసు, ఆ కొన్నే మీకు చెప్పాను. సో మా వాడైతే అవి కాల్చడానికి చాలా భయపడ్డాడు. నేను మా వారే చాలా వరకు కూడా వాటన్నిటిని కూడా పేల్చేసామన్నమాట. ఇక్కడ చూస్తున్నారా, వాడు పట్టుకోవడానికి కూడా చాలా భయపడుతున్నాడు. చాలా వరకు అయితే మేమే వాటన్నిటిని వెలిగించాము. ఫుల్ ఎంజాయ్ అయితే చేసామన్నమాట. చిన్నప్పటి నుంచి చేయలేకపోయాము. మా పిల్లల ద్వారా అయినా మేము వాటిని చూసి మేము కూడా వాటిని కాల్చేది ఇక్కడ ఎంజాయ్ చేసాము. ఇది ఏ రోజు అంటే కరెక్ట్గా అక్టోబర్ ట్వంటీ ఎయిత్ అనమాట. ఎందుకంటే ఆ రోజు మా వాడు బర్త్డే, jinshu birthday ఆ రోజు. మార్నింగ్ వచ్చేసి మేమైతే ఏం చేసామో వంటకాలు కూడా నేను ఆల్రెడీ వీడియో అయితే అప్లోడ్ చేశాను. అండ్ అలాగే వాడి బర్త్డే సెలబ్రేషన్ కూడా ఎలా చేసుకున్నామో అది కూడా పార్ట్ వైజ్ అయితే పెట్టాను. పార్ట్ వన్, పార్ట్ టూ అట్లా పెట్టాను. ఎవరైనా చూడకపోతే ఖచ్చితంగా ఆ షార్ట్ వీడియోస్ అయితే చూడండి. అండ్ అలాగే తర్వాత అది బర్త్డే సెలబ్రేషన్ అయితే అయిన తర్వాత ఇక్కడ వచ్చేసి క్రాకర్స్ అయితే పేల్చాడు అనమాట. మా jinshu ఒక్కడే కాదు, మా ఫ్యామిలీ అంతా కూడా సెలబ్రేట్ చేసుకున్నామని చెప్పుకోవచ్చు ఇక్కడైతే. ఎందుకంటే ఆ రోజు మా అమ్మ వాళ్ళు కూడా వచ్చారు కదా. సో మేమందరం కూడా బయట కూర్చుంటే కూర్చుంటే మా మా బుడ్డోడైతే వెలిగించాడు అవి. మేమందరం కూడా చూసాము. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మా మావయ్య, అట్లానే మా అమ్మ, మా వారు, మా అన్నయ్య, మా నాన్న, మేమందరం కూడా ఇక్కడ కూర్చొని వాడు వెలిగిస్తుంటే చూస్తూ ఉన్నాము. ఇక్కడ వచ్చేసి చిన్న క్లిప్ అయితే తీసాను. ఏంటి అంటే మా బుడ్డతల్లి కూడా పట్టుకొని పేల్చడానికి అయితే ట్రై చేసింది, కాల్చడానికి. సో చేత్తో పట్టుకుంది, చాలా ఇబ్బంది అయింది ఇక్కడ. ఇక వెంటనే పక్కన పెట్టేసాం పాపని, భయం వేసింది మాకు, పట్టుకొని వదలట్లేదు అనమాట. అది వీడియో కూడా తీసాను, కానీ ఎందుకులే అని ఆ క్లిప్ అయితే డిలీట్ చేసేసాను. మరలా చూసి నాకు బ్యాడ్ కామెంట్స్ పెడతారు, నెగిటివ్ కామెంట్స్ పెడతారు, పిల్లలకు అవసరమా అని. సో అందుకని ఆ క్లిప్ అయితే డిలీట్ చేసేసాను నేను. నిప్పుతో చెలగాటం అవసరమా అన్నట్టు పిల్లల దగ్గర మనం ఎట్లాంటివి చేసినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి.